Hello friends, hi. ఈరోజు మనం ఒక మంచి టాపిక్ గురించి తెలుసుకుందాం మా అమ్మ దగ్గర. మా అమ్మ మాకు ఎప్పుడు చెప్తా ఉంటుంది అనమాట చిన్నప్పటి నుంచి. సో ఈరోజు మీకు వీడియోలో షేర్ చేస్తాను, మీరు కూడా నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి, ఓకేనా? సో ఏం టాపిక్ అంటే డబ్బు దాచుకోవడం గురించి. మా అమ్మ ఆ విషయంలో మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉంటుందండి. ఎందుకంటే రేపటి రోజున లేనప్పుడు మనకెవ్వరు ఒక రూపాయి డబ్బులు ఇవ్వరు అని మా అమ్మ ఉద్దేశం అన్నమాట. ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా. అంటే మాకు పెళ్ళైపోయింది, మా అన్నయ్యకి కూడా అయిపోయింది. మా అమ్మ చెప్తుంది ఏంటి అంటే ఖర్చు పెట్టకండి అని చెప్తుంది. నువ్వు చెప్పుమా, టిప్స్ చెప్పు కొన్ని మా సబ్స్క్రైబర్స్కి.
ఖర్చు పెట్టకుం పెట్టకండి ఎందుకని ఎందుకంటున్నానంటే డబ్బుల గురించి మీరు చిన్నప్పుడు నేను చాలా కష్టపడ్డా. మీరు చదువుకునేటప్పుడు. అందుకని ఆ మాట ఇప్పుడు మీకు చెప్తా ఉంటా. మీరు యా రూపాయి మనకి పది రూపాయలు వచ్చిందనుకో, దాంట్లో ఆరు రూపాయలు, ఏడు రూపాయలు ఖర్చు పెట్టుకొని మూడు రూపాయలు మనం దాచిపెట్టుకోవాలి. అట్లయితే మనకి రేపటి రోజనేది మనం ఒకళ్ళ దగ్గర చేయి చాపకుండా ఉంటాయి డబ్బులు.
మెయిన్లీ
అదే నేను చెప్పేది.
నువ్వు చిన్నప్పుడు మన దగ్గర డబ్బులు లేనప్పుడు అడిగావా?
ఆ! చాలా బాధలు పడ్డాను.
ఇద్దరు ముగ్గురిని అడిగా?
చాలా కష్టాలు పడ్డాను. హ్మ్. వారాలోళ్ళ కాడ.
ఫైవ్ హండ్రెడ్ గురించి ఇబ్బంది పడలే అప్పుడు?
చాలా ఇబ్బంది పడ్డా. అందుకని మీకు చెప్తా ఉంటాను అది. హ్మ్. డబ్బులు దాసుకోండి. ఒకళ్ళ దగ్గర చేయి చాపకుండా. ఆ!
చిన్నప్పటి నుంచి మా అమ్మ బాగా కష్టపడుతుంది కదా, ఇబ్బంది, ఆ ఇబ్బంది అనేది ఆవిడకి తెలుసు కాబట్టి చెప్తుంది. నేను ఒక డ్రెస్ కొనుక్కొచ్చాను ఏదో సరదాగా అట్లాగా మా ఫ్రెండ్స్ బయటికి వెళ్ళి.
దేనికి డ్రెస్సులు చాలా ఉన్నాయి గదా! దేనికి ఆ డబ్బులుంటే మనకి దేనికో దానికి ఉపయోగపడతాయి.
అంటే మీరు అనుకోవచ్చు నువ్వే business చేస్తున్నావు మళ్ళీ నువ్వే బట్టలు కొనుక్కొచ్చుకున్నావు అని చెప్పి. అంటే ఏదో సరదాగా వెళ్ళి కొనుక్కొచ్చాను అనమాట, అంతే.
సరదాగైనా వేస్టే. ఉండయి గాబట్టి.
అదిగో మా అమ్మ ఏం చెప్తుందో చూడండి.
ఆ! డ్రెస్సులున్నయిగా డ్రెస్సులు నువ్వే అమ్ముతున్నావు. ఆ! డ్రెస్సు తీసుకోవచ్చు, ఏసుకోవచ్చు. లేదా బోలెడు డ్రెస్సులుండయి నీ దగ్గర. అయ్యేసుకోవచ్చు.
అది నచ్చింది మా చూసిన వెంటనే.
డబ్బులు ఉంటాయి గదా! డ్రెస్సేముంది బోలెడున్నయి. లేకపోతే కొనుక్కోవచ్చు. నేను వద్దనను. ఉన్నప్పుడు అనవసరం. ఖర్చు చేసుకోండి.
అనవసరమైన ఖర్చు అనమాట ఇప్పుడు నేను తీసుకొచ్చింది మా అమ్మ ఉద్దేశంలో.
హ్మ్.
నా ఉద్దేశంలో ఏంది, అబ్బా నచ్చింది కదా ఏమైంది తీసుకుంటే అని చెప్పి నా ఉద్దేశం.
అదేం కాదు.
అంటే నేను అమ్మేది ఏంటి అంటే డ్రెస్ మెటీరియల్స్ అమ్మట్లేదు కదా, నేను మెటీరియల్ తీసుకొచ్చా. ఎందుకంటే అది చూసిన వెంటనే బాగా కుట్టించాలేమా, కుట్టించకుండా ఎలా అవుతుంది.
అదైనా కుట్టించుకోవాలిగా. హ్మ్. ఎందుకు? మన దగ్గర బోలెడు డ్రెస్సులుండయి. ఉన్నప్పుడు వేస్ట్ గదా! డ్రెస్సుకు తెచ్చుకోవడం ఒక వెయ్యి రూపాయలు పెట్టి మళ్ళీ ఐదు వందలు, ఆరు వందలు ఇచ్చి కుట్టించుకోవటం అది వేస్టే గదా! ఆ!
అదేలే, అవునులే.
ఆ! అదే డబ్బులుంటాయి. డ్రెస్సులు లేకపోతే కుట్టించుకోవచ్చు. ఆ! కాదనను నేను. తీసుకోవాలి, కుట్టించుకోవాలి. ఉండయిగా. దాదాపు వంద డ్రెస్సులు దాకా ఉండయి.
అవి వేసుకోవచ్చు.
ఓమా వంద ఉన్నాయమ్మా నాకు.
సరే ఒక ముప్పై వేసుకో, ఇరవై వేసుకో.
<laughs>
ఆ, ఐదు ఉండే రోజుల్లో ఐదు వేసుకొని కాలేజీకి వెళ్ళా వారం అంతా నెలంతా.
ఆ, అప్పుడు ఉమ్.
ఆ,
ఐదున్న రోజుల్లో రోజుకి ఒక డ్రెస్ వేసుకుని వెళ్ళేదాన్ని.
ఉమ్,
అవి ఉతికేది. అంటే అప్పుడు యూనిఫామ్ ఉండేది కదమ్మా.
ఉమ్,
యూనిఫామ్ లేనప్పుడు డ్రెస్సు, వారానికి ఒక రోజు డ్రెస్సు పెద్దగా అనిపించేది కాదనమాట.
డ్రెస్సు
ఐదు డ్రెస్సులు బాగుండేవి. అంటే అప్పుడు కూడా బడ్జెట్ రేంజ్లో వెళ్ళి కొనుక్కొచ్చుకునేవాళ్ళం. చీరాల కొనుక్కొచ్చుకునేదాన్ని డ్రెస్సులు.
అదే అవి వేసుకొని వెళ్ళిన రోజులు మరి అలాంటి
సిక్స్టీ గ్రామ్స్ అని, కాటన్ డ్రెస్ అని, సో అట్లా కొనుక్కొని కుట్టించుకున్న డ్రెస్సులు అనమాట.
అప్పుడేముంది, నూట యాభై రూపాయలు పెడితే డ్రెస్సు తెచ్చి అక్కడ నూట యాభై అయితే కుట్టేవాడు, మూడు వందల్లో డ్రెస్ అయిపోయేది.
అవును, ఇప్పుడు డ్రెస్ స్టిచ్చింగ్ రేట్లు కూడా పెరిగిపోయాయి అసలు.
ఇప్పుడు మామూలు బ బట్ట కన్నా ఇప్పుడు కుడతానికి చాలా ఎక్కువ అవుతుంది.
ఉమ్, కుడతానికి ఎక్కువ అవుతున్నాయి, కొ- కొనడానికి తక్కువ అవుతున్నాయి.
మరి అందుకే జనాలు కుట్టినవి తీసుకుంటుంది.
అవునులేమా, కుట్నీ తీసుకుంటున్నారులే.
అదే.
ఫ్రెండ్స్, అప్పుడప్పుడు టెంప్ట్ అవుతాం కదా మనం డ్రెస్సుల మీద, లేడీస్ అంతే కదా. అది మా అమ్మకి అర్థం కావట్లేదు.
అది టెంప్ట్ అయ్యేది మనకు పిల్లలు ఉన్నారు వెనక. మీ పిల్లల్ని చూసేవాళ్ళు లేరు.
ఉమ్,
మీ మామ మీ అత్త చూడరు, రూపాయి ఎవరు.
ఉమ్, ఉమ్.
ఇంక మనం వాళ్ళని మనం చూడాలి కదా.
అందుకని డ్రెస్సులు కొనుక్కోకుండా దాచిపెట్టమంటావు డబ్బులు.
ఆ, అంతే మరి. మరి పిల్లల కోసం మరి ఏదైనా చెయ్యాలి. వాళ్ళు వదిలేశారు, వాళ్ళు రూపాయి ఇవ్వట్లేదని మనం వదిలేసి బజాట్లో వదిలేసి ఉండలేం కదా.
ఉమ్,
మనమైనా అనుకొని వాళ్ళని పెంచాలిగా.
ఉమ్, అంతేలే.
ఆ, వాళ్ళని పెంచాలి, ఆ, వాళ్ళకి కొనిపించాలి, వాళ్ళకి వెయ్యాలి.
<laughs> యోమికాకి కూడా తెచ్చాను కదా మా నిన్న.
ఆ, తెచ్చావులేవి చెప్తున్నాను.
ఉమ్.
డ్రెస్సులు ఉన్నప్పుడు వేస్ట్ కదా, లేనప్పుడు కొనుక్కోవాలంటున్నాను.
అదే పిల్లల ప్రాపర్టీ పిల్లలకి వచ్చినట్లయితే కొంచెం నాకు ఉపశమనం ఉండేది.
ఆ, ఈ బాధలన్నీ ఉండవు కదా. ఆ,
నేను నేను ఎంతకాడికని కష్టపడి పిల్లలకి పెట్టి ఇదంతా నాకు కూడా ఆలోచిస్తే ఒక్కోసారి కష్టంగానే అనిపిస్తుంది.
ఉమ్.
ఒక్కొక్కసారి ఏందబ్బా ఏంది జీవితం అని అనిపిస్తుంది.
ఇద్దరు పిల్లల్ని పెంచాలంటే ఊరుకుందా?
ఉమ్, అవును.
ఆ, కాదు, ఇద్దరు పిల్లల్ని పె- ఇప్పుడు అట్టుంచి ఒక ముద్ద పెడితే సరే వస్తున్నారు.
ఉమ్,
రేపు బడి పోయిన కాడి నుంచి ఎందుకు ఖర్చు? ఇప్పుడు గగన ఒకటో క్లాసులో ఎత్తేనే డెబ్బై ఎనభై వేలు అవుతుంది. ఆ, రేపు ముందు ముందు చూడు, ఇద్దరు పిల్లల్ని పెంచి సాకి వాళ్ళిద్దరిని బడి పంపించి చదువులంటే దాదాపు కోటి రూపాయలు, ఆ, కోటిన్నర కావాలి.
ఉమ్, అవును. మామూలుగా ఉండదు
ఆ, మొత్తం చదువులు అయిపోయేసరికి వాళ్ళకి ఏదన్నా కానీ ఖర్చులు కానీ తిండి కానీ
పిల్లల కోసం. ఉమ్. వాళ్ళేమో ఇంతవరకు పిల్లలకి అతను చనిపోయిన దగ్గర నుంచి ఒక్క రూపాయి ఒక్క పైసా కూడా ఇవ్వలేదు.
ఇంత మటుక్కి ఒక్క రూపాయి కూడా ఒక్క పైసా లేదు.
ఉమ్.
చచ్చిపోయినప్పుడేమో దినం అప్పుడు అన్నారు. దినం అప్పుడు అడిగితేనేమో మూడు నెలలు అన్నారు. మూడు నెలలు పోయింది, ఆరు నెలలు పోయింది, సంవత్సరం అయింది, రెండో సంవత్సరం అయిపోయి చచ్చిపోయి రూపాయి లేదు.
ఏం లేదనమాట.
ఆ,
రోజుల్లో అయితే గడిచిపోతున్నాయి కానీ ఫాస్ట్ ఫాస్ట్గా అసలు ఏమి ఇవ్వరు.
ఏమీ లేదు.
కనీసం పిల్లల స్టడీకి కూడా ఏమి ఇవ్వలేదన్నమాట. వన్ రూపీ కూడా ఇవ్వలేదు. ఏందో.
కనీసం పిల్లలు తిండి కన్నా ఇవ్వాలిగా, ఇదిగోండి ఇది ఉంది ఇది లేదని.
ఉమ్.
అది లేదు.
అవును.
ఇక ఆ పిల్ల ఆ పిల్లల్ని ఇక బజార్లో వదిలిపెడతామా? మనం కడుపుకి అన్నం తినేవాళ్ళం, గడ్డి తినేవాళ్ళం కాదు కదా వాళ్ళలాగా. ఎట్లా వదిలిపెడతాం?
ఇలాంటి విషయాలు తలుచుకుంటే బాధ వేస్తుంది. అందుకే పెద్దగా మాట్లాడుకోవట్లే ఈ మధ్య మేము కూడా. ఇంతకు ముందు కొంచెం గుర్తొచ్చి అనిపించేది.
ఎంతలా బాధ ఉంటుందో కడుపులో, కానీ ఏం చేస్తాం, వాళ్ళలాగా తిని అలా ఉంటాం మనకు చేత కాదు కదా.
అవును, అంతేగా.
బిడ్డలిద్దరిని చూసుకున్నా నిన్ను చూసుకున్నా మా కడుపు తరుక్కుపోతా ఉంటుంది.
మన ఊర్లో అందరికీ దొరికిపోతుంది మా మీతో పాటు.
సాయంత్రం ఇరవై ఎనిమిది సంవత్సరాలు లేవు, నీ జీవితం ఎలా అయిపోయింది?
అందరు బాధపడతా ఉంటారండి అసలు చూసినప్పుడల్లా అందరు చెప్తా ఉంటారనమాట, అమ్మ చూడమ్మా నీ జీవితం గురించి ఆలోచించు అని చెప్తా ఉంటారు. కానీ బా పిల్లలు ఉన్నారు వెనకమాల. సో
పిల్లల గురించి ఆలోచించుకోవాలిగా. చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకేమి నువ్వేగా, మే నీకు తోడు మేము, ఇంకెవరు పడుతున్నారు వాళ్ళకేమి కమ్మగా హాయిగా ఉండదు. వదిలిపోయిందిలే బెడదని.
సర్లే కానీ ఇంకేం చేస్తాం.
కానీ దేవుడే ఉండాలని ముందుకు వెళ్తున్నాం అనుకో. కానీ నీ జీవితం అన్యాయం అయిపోయింది కదా. నీకేమైనా ఒక యాభై ఏళ్ళు ఉండి అరవై ఏళ్ళు ఉండి ఇరవై ఎనిమిది సంవత్సరాలు శాంతం, అది అన్యాయం అయిపోయింది. అదేగా తెలుసుకుంటుంది బిడ్డల గురించి నీ గురించి మాకు బాధ, ఇంకే దేని గురించి ఉంది?
నేను మొన్న నేను బయటికి వెళ్తే అదే అంటున్నారు, చిన్న వయసు అమ్మా చిన్న వయసు అని.
మరి అంతేగా. ఏమన్నా పెద్దదాని అయితే పెద్ద పట్టించుకోరు. నలభై ఏళ్ళు అన్నా కనీసం ముప్పై ఐదు అన్న ముప్పై ఐదు ఏళ్ళు అన్నా ఇరవై ఎనిమిది. ఇప్పుడు పెళ్లి చేసుకోవట్లా కొంతమంది, ముప్పై ఐదు ముప్పై రెండు ముప్పై ఏళ్ళ పెళ్లి చేసుకోరు ఆడపిల్లలు.
ఫస్ట్ ఫస్ట్ పెళ్ళే చేసుకోవట్లేదు.
ఇప్పటికి ఇరవై ఎనిమిది ఏళ్ళగా ఇద్దరు పిల్లలు అంత అయిపోయి కూర్చుంటే మరి ఏంది చెప్పు.
చూసారా ఫ్రెండ్స్ మా అమ్మ ఎంత బాధపడుతుందో.
మరి బాధేగా,
మే నేను కూడా బాధపడతాను, కానీ ఏంటంటే అలా బాధపడతా వీడియోలు తీస్తే బాగోదు కదా.
రోజు కొత్తగా రావడమే కానీ అంతేగాని బాధ ఏముంది.
అందులో ఇప్పుడు business స్టార్ట్ చేయడం వల్ల టైం కూడా సరిపోవట్లేదు అనమాట పెద్దగా అది ఇది చేయడానికి. నాలుగు రోజులు ఇక్కడ రెస్ట్ తీసుకుందాం అని వచ్చాను కదా. సో ఇంక అట్లా ఏం లేదు, తింటున్నా చక్కగా నిద్రపోతున్నాను. ఇంకా అట్లాగా అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు వీడియోస్ తీయడం. సో అట్లా ఇంకెళ్ళాలి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాలి. గగన్ స్కూలు అలానే మిస్ అయిపోయింది, ఇంకా పంపించాలి గగన్ని స్కూల్కి. ఇప్పటికి ఆల్రెడీ మేము వచ్చి కూడా ఫైవ్ డేస్ అయిపోయింది.
వాటికి ఐదు రోజులు నాలుగు రోజులు అయింది అయిపోయింది.
ఐదు రోజులు అయిపోయిందిలే. మేము వచ్చింది పదమూడో తేదీ అనుకుంటా. పదమూడో తేదీ సాయంత్రాన్ని బయలుదేరి పద్నాలుగో తేదీ పొద్దున వచ్చాం. వ్యాలంటైన్స్ డే రోజు వచ్చాం.
మనం రూపాయి దాచి పెట్టుకోకపోతే ఇప్పుడు వాళ్ళ అమ్మమ్మ తాతే వాళ్ళ నాన్న ఆస్తుండే ఇవ్వటంలా.
లాయనమ్మ తాత.
వాళ్ళ నాయనమ్మ తాత వాళ్ళ నాన్న ఆస్తి ఇవ్వటల్లా.
హ్మ్. వాళ్ళ నాన్న ఆస్తి పిల్లలకే వస్తది కదా, మాకే వస్తది.
ఇంకెవరిస్తారు? ఆ! వాళ్ళ నాన్నకి ఇప్పుడు పెళ్ళప్పుడు ఎకరం పొలం అన్నారు. ఆ ఇంట్లో భాగం.
హ్మ్.
మరి అయి రావాలిగా.
హ్మ్.
ఆ!
హ్మ్.
ఇంతమటికి ఆళ్ళ నాన్న ఆస్తి ఆళ్ళ పిల్లలకే ఇవ్వలేదు. మరి ఇంకెవరిస్తారు?
చిన్న పిల్లలు, పిల్లల్ని చూసి కూడా కనికరం లేకపోతే ఏంటో నాకు అర్థం కాదు. ఏం మనుషులో కూడా అర్థం కాదనమాట.
కాదు. ఎవరిస్తారు మళ్ళా?
వాళ్ళని ఏ అంచనా వేయాలో కూడా అర్థం కావట్లే. వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఎవరు కూడా చెప్పలేకపోతున్నారు.
ఎవరో చెప్పేది వాళ్ళందరూ వాళ్ళ చుట్టాలంతా వాళ్ళ వాళ్ళ కూరగాయలు, కూరగాయలు తిని వాళ్ళ స వాళ్ళకెళ్ళి సపోర్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఎవరు చెప్పరు పిల్లలకెళ్ళి.
హ్మ్. కనీసం పిల్లలు అనేది ఉండాలి కదా ఎవరికైనా.
హ్మ్.
పిల్లలంటే జాలి ఉంటుంది కదా ఎవరికైనా.
ఆ!
కనీసం అది కూడా లేదనమాట. అట్లుంటది వాళ్ళ వ్యవహారం అంతా.
అదంతే.
ఇంకా అది మనం ఇంకా దేవుడికే వదిలేయాలి అలాంటివన్నీ కూడా.
అనుకోవటం, వదిలేయటం, బాధపడటం అంతే.
అలాగ బాధపడతాం, వచ్చి గుర్తొచ్చినప్పుడల్లా బాధపడతాం.
గుర్తొచ్చినప్పుడల్లా బాధపడటం.
అంటే వేరు వేరు వాళ్ళ ఇళ్ళలో కూడా చనిపోతూ ఉంటారు కదా, చక్కగా పిల్లలకి ఎంత ఇచ్చారు, పిల్లల చదువులకి చేశారు.
ఆ! శవాన్ని ఆడ పెట్టి వసూలు చేయాలంటున్నారు. ఒకళ్ళు నలుగురు నాతోటన్నారు. మీరు శవాన్ని లేపకూడదు.
హ్మ్.
పిల్లలకి ఏదో ఒకటి చేసిన దాకా శవాన్ని లేపకూడదు అని అంటే, శవాన్ని లేకుండా మనమేమన్నా అంత కఠినంగా ఉంటాం వాళ్ళలాగా?
కఠినంగా ఉండేవాళ్ళం కాదు, మరీ అంత ఇదిగా గొడవలు పెట్టుకొని నువ్వు రాస్తే రాయాలని కూర్చునే ఇది కూడా లేదనమాట.
ఆ! మరి మరి గొడవలు పెట్టుకోలేదు.
గొడవలంటే దూరంగా ఉంటాం.
మరి వాళ్ళు కఠినంగా లేరు. మనం చెప్పాం కదా టైము. ఆ! కనీసం ఇవ్వాలని వాళ్ళకుండాలి గానీ, శవాన్ని లేపకుండా ఉంటే మాత్రం ఇచ్చేవాళ్ళు ఎప్పుడైనా ఇస్తారు గానీ, శవాన్ని లేకుండా ఉంటే ఇస్తారా?
హ్మ్. అవును.
ఆ!
ఇవ్వాలి, పిల్లలకి ఇవ్వాలి, పిల్లలకి ఇవ్వాలి అనేది వాళ్ళకుంటే ఇస్తారు.
వాళ్ళు తెగించిన వాళ్ళు ఏదైనా మాట్లాడతారు. లేదు. కడుపుకి అన్నం తినేవాళ్ళు, నీతి న్యాయం ఉన్నోళ్ళైతే ఇవన్నీ అడ్డాలు రావు ఇట్టే.
హ్మ్. అసలు పిల్లలకి ఇవ్వాలి అనుకుంటే ఎంతసేపు అది ఏదైనా కానీ ఎంతసేపు స్కూళ్ళని పిల్లల్ని వచ్చి కూడా చూడలేదుగా ఇంతవరకు ఒక్కసారి కూడా.
ఆ! పిల్లల మొహం చూసి ఇంత మటికి లేదు. ఇంత మటికి కూడా పిల్లల్ని చూస్తారు లేదు.
పిల్లల్ని ఎవరూ వచ్చి చూడలేదు అటు సైడ్ నుంచి కూడా. పిల్లల ధ్యాస లేదు అసలు.
లేదసలు.
పిల్లల్ని ఒక్కసారి కూడా చూడలేదు. అంతటితో లాస్ట్ అంతే.
అబ్బాయి చచ్చిపోవడం, పారేసి రావడం అంతే. ఖతం.
హ్మ్.
ఆ!
అందరితో లాస్ట్ అంతే.
అందరితో లాస్ట్.
పిల్లల్ని అప్పటి నుంచి ఇప్పటి వరకు కనీసం ఒక్కసారి కూడా చూడలేదు.
సంవత్సరం వెళ్ళి రెండో సంవత్సరం.
హ్మ్. పిల్లలు అన్నీ కూడా మర్చిపోయారు. ఇంక పిల్లలకి అసలు ఏం గుర్తుండవు కదా. మనకంటే మైండ్ ఉంది కాబట్టి కొంచెం పెద్దోళ్ళు.
మనమంటే పెద్దోళ్ళం కాబట్టి తెలుసు.
హ్మ్.
వాళ్ళకేం తెలుసు? వాళ్ళు పసిపిల్లలు.
అవును. హ్మ్.
పసిపిల్లల్ని అన్యాయం చేసి వాళ్ళు అసలు ఎట్లా ఉంటున్నారో ఏందో నాకే అర్థం కావట్లా. ఆ! అది తలుసుకుంటుంటేనే కడుపు రగిలిపోతా ఉంది.
ఇంకంతే. వాళ్ళంతే ఇంకా.
వాళ్ళ గురించి ఆలోచించుకొని ఒక రూపాయి ఉంచుకుంటే రేపు వాళ్ళకి పనికొచ్చిద్ది.
అని చెప్తా ఉంటది అనమాట మా అమ్మ.
మరంతేగా బుజ్జి.
ఇలాగా ఇలాగ ఇలాగ ఉన్నోళ్ళు చాలా మంది ఉన్నారు. మా పాపం ఆడపిల్లని మోసం చేసి చ- చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు అసలుకి.
చేశారు. చేస్తారు. చాలా మంది
వాళ్ళ ఇంట్లో ఆడపిల్ల మళ్ళీ బాగానే ఉండాలి, పావు పక్కన నుండి వచ్చిన
వాళ్ళ ఇంట్లో ఆడపిల్లకి కూడా ఇలా జరిగితే వాళ్ళకి తెలిసి వచ్చింది.
పక్కన ఉన్న ఆడపిల్ల మాత్రం వాళ్ళకి నాశనం అయిపోవాలి, పిల్లలు అన్యాయం అయిపోవాలి, అది వాళ్ళ ఉద్దేశం.
అప్పుడు దాకా తెలియదు వాళ్ళకి తెలియదు. వాళ్ళ కడుపున పుట్టిన ఆడపిల్లకి తెలుసు అయితే ఇట్లా జరిగితే ఏదో ఒకటి నష్టం, అప్పుడు వాళ్ళకి తెలిసిద్ది.
అప్పుడు అలా తెలుస్తుంది. మరి ఎప్పుడు తెలుస్తుందో ఏంటో,
అప్పుడు దాకా తెలియదు, తెలియదు.
వాళ్ళకి అర్థం కావట్లేదు.
ఒక బాధ్యత లేనోడిని ఆ పిల్లని ఇచ్చి చేసాము, మనం ఆ పిల్లలకి ఏదన్నా చెయ్యాలి, ఆ పిల్లలకి ఏదన్నా చెయ్యాలని వాళ్ళకు ఉండాలి.
ఒక సరేలే అమ్మ, దోమలు తగ్గొడుతున్నాయమ్మా, సురుకు సురుకు అనే అత్తని.
ఇదిగో లైట్లన్నీ వేసావుగా, లైట్లు వేసి
ఇంకా లైట్లన్నీ వేసి పెట్టాను ఫ్రెండ్స్. ఇంక ఇప్పటి నుంచి ఈ లైట్లు తక్కువ, అంటే ఇప్పుడు ఏదో వీడియో తీస్తున్నా అని చెప్పి వేసాను. ఈ నేనేదో చేద్దాన్ని స్టార్ట్ చేస్తే మా టాపిక్ ఏడకపోయింది అనమాట.
మరి కూర్చున్నాం కదా ఇద్దరం, అయ్యాక వచ్చేది మనకి. ఇంకెవరు ఎవరు ఎవరైనా చెప్పుకుంటే మనకేం వచ్చింది?
పక్కన వాళ్ళ విషయాలు మేమైతే చెప్పుకోము పెద్దగా,
పక్కన వాళ్ళ విషయాలు మాకు అసలు ఎప్పుడూ లేదు,
చెప్పుకున్నా మాత్రం మనకేం వస్తుంది చెప్పండి.
మనకేమి రాదు.
వాళ్ళ విషయాలు చెప్పుకున్నా వీళ్ళ విషయాలు చెప్పుకున్నా మనకేం వస్తుంది?
ఆ విషయాలు మన విషయాలే మనకు సరిపోతాయి.
అందుకే ఇంకా కూర్చున్నప్పుడు మాత్రం ఇలాగ చెప్పుకుంటా వెళ్ళిపోతుంది అనమాట టైం ఇట్లాగా. ఈ మధ్య అసలు చెప్పుకోవట్లే, చాలా లేటే అసలుకి, చాలా రేర్ అసలుకి. ఇంక వదిలేసాం, సర్లే జరుగుతుంది జరుగుతుంది దేవుడికే ఉన్నాడు కదా అని చెప్పి వదిలేసాం అనమాట. దేవుడు
వాళ్ళు ఫ్రీగా ఉండేసి ఉండేస్తున్నారు. వదిలేసినా వదిలేయకపోయినా వాళ్ళకి ఇవన్నీ ఏం పట్టవులే, ఇవన్నీ ఏం పట్టించుకోరు. వాళ్ళు తింటారు, తిరుగుతారు, వాళ్ళ షికార్లు అవి వాళ్ళు బాగానే చేస్తారు. చూసాం కదా అప్పుడు. ఇప్పుడేమి వాళ్ళు కొత్తగా ఏం కదా, అప్పుడు అంతే ఇప్పుడు అంతే, వాళ్ళేం మారరు.
వాళ్ళేం మారలేదు వాళ్ళంతా.
ఆ బతుకులు అంతే. ఇంకా
అవును.
పిల్లలు లేరు, తల్లులు లేరు, ఒక ఆడపిల్లే ఒక ఆడపిల్ల జీవితం అన్యాయం చేశామే అని లేదు వాళ్ళకి, ఏం లేదు.
అస్సలు అస్సలు అదే లేదు వాళ్ళ మైండ్లో, అదే లేదు అసలు.
ఎప్పుడైతే వాళ్ళ ఇంట్లో ఆడపిల్లకి జరిగిద్ది ఏదో ఒకటి, అప్పుడు తెలిసిద్ది అలాంటి తల్లిదండ్రులకి. అప్పుడు దా తెలీదు, తెలీదు.
అప్పుడు దాకా వాళ్ళకి తెలియదు. అవును
వాళ్ళ కడుపును పుట్టిన ఆడపిల్లకి ఏదన్నా జరిగితే అప్పుడు తెలిసిద్ది. ఇలాంటి సిచ్యువేషన్ ఏదన్నా జరిగితే అప్పుడు తెలిసిద్ది. అప్పుడు దాకా అలాంటి తల్లిదండ్రులకి తెలియదు,
అవును.
అది తెలియదు. మనకి ఎక్కడ తెలుసు అంటే మనం చిన్నప్పటి నుంచి కష్టాల్లో పెరిగాం కాబట్టి నాకు కష్టాలు ఏంటో తెలుసు కాబట్టి నాకు మనుషులు మనుషులు విలువ మనుషుల గురించి తెలుసు.
కానీ అంటా ఉంటారు కదా, ఒక ఆడపిల్ల ఏడిస్తే ఖచ్చితంగా అది తగులుతుంది వాళ్ళకి, వాళ్ళకి అది తగలటం లేదు అంటా ఉంటారు కదమ్మా.
వాళ్ళకి తగలటం లేదు, వాళ్ళకి అది తగలటం
ఖచ్చితంగా అది తగిలి తీరుతుంది అని అంటా ఉంటారు కదా.
అంటారు. అప్పుడే తొందరపడకూడదు, ఎప్పుడో చూపిస్తాడు దేవుడు.
అదే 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 టైం వచ్చినప్పుడు దేవుడే చూపిస్తాడు అని అంటారు కదా.
టైం వచ్చినప్పుడు టైం వచ్చినప్పుడు
సో అది ఖచ్చితంగా జరుగుద్ది అని అంటారు.
జరిగిద్ది, జరగకుండా అయితే ఉండదు, జరిగిద్ది.
ఉమ్.
మనం ఎంత అంతకంత బాధపడాలి. అది.
పిల్లల గురించి కనీసం పట్టించుకోకపోతే అసలు నా నా గురించి ఎందుకు, అసలు నేనే నేనే పట్టించుకోను అసలుకి.
నీ గురించి అనవసరం. నేను చెప్తలేదుగా. నీ గురించొద్దు. నీ గురి నీ జీవితం పాడైపోయినా నీ నీ గురించి పట్టించుకోవద్దు.
పిల్లలు కదా మెయిన్ ఇంపార్టెంట్.
పిల్లకాయలు, పిల్లల్ని కూడా వాళ్ళ వాళ్ళ కొడుకు రక్తం, వాళ్ళ కొడుకు స- పుట్టిన పిల్లకాయలని వాళ్ళకి ఆలోచన ఉండొద్దు. ఆ, ఉండొద్దా?
పిల్లల్ని ఎంత దగ్గరికి తీయాలి, కనీసం పిల్లల చదువుల కన్నా చూడాలి, ఏదో ఒకటి చెయ్యాలి. అది కూడా లేకుండా ప్రశాంతంగా వాళ్ళ కడుపులు వాళ్ళు తింటున్నారంటే ఇంకా వాళ్ళు ఇంకా మనుషుల్లో మనుషులు కాదు.
తింటున్నారు.
సో ఫ్రెండ్స్, ఇదన్నమాట మా స్టోరీ అయితే.
ఏమో మరి పిల్లకాయలు మరి ఏం చేస్తారు ఏమో, మాకైతే నమ్మకాలు లేవు.
స్టోరీ ఇదన్నమాట. ఎందుకంటే మేము ఎప్ప ఎప్పటి నుంచో చూస్తున్నాం కదా, అందుకే నమ్మకం లేదంటుంది మా అమ్మ.
మరి ఏం చేయాలో అర్థం కావట్లా. ఉమ్. ఏం ఏం నాకైతే నమ్మకం లేదు. మరి ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. ఏదో సలహా తీసుకోవాలి, ఏదో ఒక ఆలోచన చెయ్యాలి మరి, తప్పదు. చూస్తున్నాం చూస్తున్నాం ఏది మరి పిల్లలకి ఏమైనా చేస్తారులేమో అని చూస్తున్నాం, ఓపిక పడుతున్నాం, ఓపిక నశించిపోతుంది.
అవును.
మరి ఏం జరిగిద్దో చూడాలి.
సరేలే,
ఉమ్. బాధపడుతుంది అప్పటి నుంచి మనం ఏం చేయలేము.
కష్టపడ్డం రాసున్నట్టుందిలే నాకు.
ఆ, బట్టలు business చేసి మరి అంత పని అంత కష్టపడబట్టే మరి ఇద్దరు బిడ్డలను బతికిస్తుంది.
నా పెళ్ళైన దగ్గర నుంచి కష్టపడతానే
ఆ.
కష్టపడటమే ఉన్నట్టుంది నాకు, ఇంక అట్లనే అయిపోతుంది.
ఇప్పుడు మేమైతే తోడైతే ఉన్నాం కానీ ఏదో కడుపులోకి అన్నం అంటే పెడతాం కానీ ఆ పిల్లకాయలు చదువులేంది మంచిది దెబ్బరేంది రేపు అసలు. ఆ, కడుపులో ఇప్పుడంటే చిన్న చిన్న పిల్లలు కాబట్టి అంత ముద్ద పెడుతున్నాం, సరే పెద్ద అయ్యాకైనా ముద్దైనా పెడతాం. రేపు చదువులేంది, వాళ్ళ జీవితాలేంది. ఇక్కడ మనకేమైనా ఆస్తులు ఉన్నాయా? ఏమి లేవు కదా మనకి.
అవును
ఆ, కష్టపడి మీ నువ్వు కష్టపడతాం, అన్నయ్య కష్టపడతామే,
అవును.
కష్టపడి బ్రతకటమే కదా. మరి అంత ఆస్తి ఉంది వాళ్ళ నాన్నకి, ఆ, ఎకరం పొలం ఉంది, ఇంట్లో బాగా ఉంది. ఆ, ఆ పిల్లలు ఆ పిల్లకి ఆ పిల్లలకి ఇవ్వచ్చుగా.
అవును.
ఆ,
కొంచెం ఇచ్చినా పిల్లలకి చదువులు కానీ
ఆ, ముందు వాళ్ళ పోషణం, ఆ చదువులకి పోషణ జరిగిద్దిగా.
దానికి సరిపోద్ది.
ఆ, అదంతా తర్వాత ఇచ్చిన ముందు పోషణకి ఇంతని ఇస్తే ఆ పిల్లలకి ఆ పిల్లల బాధ లేకుండా జరిగిపోద్దిగా.
కనీసం పిల్లలకి చెయ్యాలి కదా, చెయ్యాల్సింది. పసిపిల్లలు కదా వాళ్ళు, వాళ్ళకి ఏం తెలుసు అసలు, వాళ్ళకి ఏం తెలీదు.
ఏం తెలుసు వాళ్ళకి?
ఏది పెడితే అది తింటారు. చూడండి బొమ్మలు చూస్తున్నారు లోపల గగన్ యోమిక.
ఉమ్. వ్యాపారం వ్యాపారం ఏముంది, ఒక రోజు ఉంటే ఒక రోజు ఉండదు.
గగన్
ఆ? ఏం చేయాలని పిల్లల గురించి అదే ఆలోచిస్తాను.
Gagan Yomi come here come here.
<laughs> నీ బ్యాంగిల్స్ ఇస్తావా చిట్టి తల్లి? ఇస్తావా నీ బ్యాంగిల్స్? మా అమ్మ మా నాన్న బాగా అలవాటు అయిపోయారు ఇక్కడికి వచ్చాక. మా నాన్న అయితే రోజు ఫోన్ చేస్తాడు వీళ్ళ కోసం, ఏం చేస్తున్నారు ఏంటి, దీని చేత రోజు మాట్లాడే మాట్లాడిపో మాట్లాడిపించమ్మా మాట్లాడిపించ అని చెప్తాడు.
మేమే కాబట్టి మరి వాళ్ళు మరి సంవత్సరం వెళ్ళిపోయి రెండో సంవత్సరం మరి ఇంక నీకు తోడు ఎవరు చెప్పి మేమే కొంటుంది. వాళ్ళు ఎప్పుడన్నా వచ్చి పిల్లల్నే చూడలేదు, ఇంకెవరు ఉంటారు తోడు అసలు?
అవును.
ఆ? పిల్లల్ని ఎవరు చూస్తున్నారు?
చిట్టి తల్లి చిట్టి తల్లి చిట్టి తల్లి చిట్టి తల్లి అన్న ఏం చేస్తున్నాడు? Tomato tomato
Tomato, tomato,
tomato.
tomato,
ఇవేంటి ఇవేంటి చెప్పవా? ఇవి ఇవి ఇగో ఇవి ఇవేంటి?
Tomato.
Bangles Bangles
bangles. bangles ఇందాకొచ్చి నేను రూమ్లో పడుకుంటే
నన్ను అడుగుతుంది, నాకు అర్థం కాలా. చెప్పు చెప్పు ఏంటి అన్నా?
బ్యాంగిల్స్ టాటిల్స్ టాటిల్స్ అంటుంది. ఏందబ్బా టాటిల్స్ అంటుంది, నాకు అర్థం కాలేదు కాసేపు. ఇంకేంది నేను నాకు అర్థం కాక నేను బయటకు వచ్చేసా, ఇవ్వలే ఇవ్వకుండా అక్కడ కూర్చొని అక్కడే ఏడుతుంది, నా చేతులు చూపిస్తుంది. ఇంకప్పుడు అర్థం ఓరు దేవుడా బ్యాంగిల్సా అని ఇంకప్పుడు అర్థమైంది అనమాట.
నాకు అర్థం కాలా, నాకు చూపిస్తుంది చేతులు, అర్థం కాలా నాకు. మరి ఆడపిల్ల కదంటే
అదే కోన్ మాత్రం భలే పండింది ఫ్రెండ్స్, చూడండి.
ఒక రోజు పైన పడే కొద్దీ మరి అన్నీ
బాగా ఎర్రగా వచ్చింది అసలు కోను. నేను మా ఫ్రెండ్స్ అంటున్నారు గోరింటాకు పిచ్చి బాగాలేదా నీకు అని. నాకు భలే ఇష్టం గోరింటాకు పూలు అవన్నీ బాగా ఇష్టం అనమాట. సో గోరింటాకు అయితే పెట్టుకుంటా. ఏదో కోను నాకు వచ్చినట్టు వేసుకున్నాను చూడండి. ఇక్కడ కనిపించట్లేదు కానీ మీకు బ్లర్ వస్తుంది. బాగా ఇష్టం అనమాట. ఇది కోన్ ఏంటి అంటే మనకి సెకండ్ రోజుకి బాగా వస్తుంది. ఫస్ట్ రోజు పెట్టుకున్న దానికంటే సెకండ్ రోజుకి బాగా వస్తుంది.
నాది అంత బాగా రాదు.
చూడండి డిజైన్ చూడండి ఎలా ఉందో. ముందు పక్క
నువ్వు బాగా ముదురుగా పెట్టుకున్నావు, నాది పెద్దగా రాలా.
నీది సీల్ చేసిన కోను, అందుకే రాలి నాది సీల్డ్ కోన్ పెట్టుకున్నా.
ఉమ్. ఉమ్.
అసలు భలే పండింది. ముందునే ఎవరు చూడరు కదా పెద్దగా, అందుకే ఇలా పెట్టాను. వెనక మళ్ళీ బాగా చూస్తారు కదా, సో అందుకే ఇంక ఇలా పెట్టాను. సింపుల్ డిజైన్ వేసాను చూడండి ఇట్లా ఉంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye, take care, bye bye.